Hi friends, welcome to Giri Farms అండి. చూడండి, టింకీ అమ్మా నాన్న వదిలి అస్సలు ఉండదు.
చాలు.
ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ వాళ్ళ తోట తిరుగుతూనే ఉంటుంది. ఎంత దిలించినా కానీ మళ్ళీ వస్తుంది. పొలంలో ఏ మూలకెళ్ళినా అమ్మా నాన్నతో తిరుగుతూ ఉంటుందండి టింకీ. చాలా అంటే చాలా విశ్వాసంగా ఉంటుందండి. అమ్మా నాన్న కూడా టింకీ అంటే చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా దుబ్బుజొన్న. అమ్మ ఇలా కట్ చేసి మోపులు వేయడం జరుగుతుందండి. ఇది last previous three days before cut చేసిందండి. మళ్ళా టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ కోతకు వస్తుంది. చూడండి, బయట కూడా అన్ని చోట్ల చాలా గ్రీనిష్గా ఉందండి. ఈ వారం పది రోజుల నుంచి బాగా ఫుల్ వర్షాలు ఇక్కడ. ఇలా అమ్మ చొక్కా వేసుకొని కట్ చేయడం జరుగుతుందండి. లేకపోతే ఒంటికి దురద వేయడం అలా జరుగుతుందండి. సో సేఫ్టీగా ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకొని ఇట్లా కట్ చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అలా మోపులు వేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫ్యామిలీకి ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Subscribe please.